Welcome to Shyam institute. అర్థశాస్త్ర నోబెల్ గ్రహీతలు టూ థౌజండ్ ట్వంటీ టూ అంటే మనకు టూ థౌజండ్ ట్వంటీ టూలో అర్థశాస్త్రంలో కృషి చేసినందుకు ముగ్గురికి నోబెల్ అవార్డు లభించింది. దాంట్లో ఒక వ్యక్తి బెర్నానికే, మరొక వ్యక్తి డైమండ్, మరొక వ్యక్తి డైబ్ విగ్. ఈ ముగ్గురు కూడా అమెరికా దేశానికి చెందిన ఆర్థికవేత్తలు. అమెరికా ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దటములో అతి ముఖ్యముగా కృషి చేసిన వ్యక్తి ఎవరంటే మనకు బెర్నానికే ఆర్థికవేత్త. ఇతనికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే మనకు అమెరికా ఫెడరల్ రిజర్వ్ బ్యాంకుకు చైర్మన్గా పనిచేశాడు. అంటే అమెరికా దేశములో కేంద్ర బ్యాంకును ఫెడరల్ రిజర్వ్ అని పిలుస్తారు. ఫెడరల్ రిజర్వ్ను ఎప్పుడు ఏర్పాటు చేశారంటే పంతొమ్మిది వందల పదమూడులో ఏర్పాటు చేశారు. అదేవిధంగా మనకు డగ్లస్ డబ్ల్యూ డైమండ్ అనే ఆర్థికవేత్త షికాగో యూనివర్సిటీలో మనకు పనిచేస్తున్నాడు. అదేవిధంగా డైబ్ విగ్ అనే ఆర్థికవేత్త వాషింగ్టన్ యూనివర్సిటీలో మనకు పనిచేస్తున్నారు. వీళ్ళకు ఎందుకు నోబెల్ అవార్డు ఇచ్చారు? నోబెల్ అవార్డు ఎందుకు ఇచ్చారంటే వీళ్ళ పరిశోధన అంశాలు, బ్యాంకులు ఎందుకు ఉన్నాయి, ఆర్థిక సంక్షోభ సమయంలో వాటిపై తక్కువ ప్రభావం పడేలా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, బ్యాంకులు పతనాలకు ఆర్థిక సంక్షోభాలకు ఏ విధంగా దారితీస్తున్నాయి అనే అంశాలపైన పరిశోధన చేశారు. బ్యాంకులు ఎందుకు దివాలా తీస్తున్నాయి? బ్యాంకులు దివాలా తీయటానికి ప్రధాన కారణం ఏంటంటే ఎన్పిఏ. ఎన్పిఏ మీన్ ఏంటంటే నాన్ పర్ఫార్మింగ్ అసెట్ అంటాం, తెలుగులో నిరార్థక ఆస్తులని అర్థం. సాధారణ పరిభాషలో మొండి బకాయిలని అర్థం. ఎన్పిఏలు అంటే మనకు నిరార్థక ఆస్తులు అంటే బ్యాంకులు ప్రజలకి ఇచ్చే రుణాలే బ్యాంకు యొక్క ఆస్తి. అటువంటి ఆస్తులను ప్రజలు రుణాలు తీసుకుంటున్నారు కానీ తిరిగి చెల్లించటములో, తిరిగి వసూలు చేయటంలో బ్యాంకులు కూడా విఫలమవుతున్నాయి. రుణాలు ఇస్తున్నారు, తిరిగి వసూలు చేయటంలో కూడా బ్యాంకులు పూర్తిగా దివాలా తీస్తున్నారు. బ్యాంకుల వద్ద ఎన్పిఏలు పెరగటం వలన బ్యాంకులకు ఆర్థిక భారం పెరిగిపోయి బ్యాంకులు దివాలా తీస్తున్నాయి. ఎన్పిఏ అంటే ఏంటి? గడువు తేదీ నుండి తొంభై పని దినాలలో కనీసం కొంత నగదు కూడా చెల్లించకపోతే అటువంటి వాటిని ఏమని పిలుస్తామంటే ఎన్పిఏలుగా పిలుస్తుంటా అంటాం. ఈ మనకు బ్యాంకుల పైన పరిశోధన చేసిన, ఆర్థిక సంక్షోభం పైన పరిశోధన చేసినందుకు ముగ్గురికి నోబెల్ అవార్డు లభించింది. అసలు నోబెల్ బహుమతులు ఎప్పటి నుంచి ఇస్తున్నారు? ఎప్పటి నుంచి ఇస్తున్నారంటే పంతొమ్మిది వందల ఒకటి నుంచి ఇస్తున్నారు. పంతొమ్మిది వందల ఒకటిలో ఎన్ని రంగాలకు ఇచ్చారంటే అక్కడ ఐదు రంగాలకు ఇచ్చారు. ఐదు రంగాలు అన్నప్పుడు వైద్యశాస్త్రము, భౌతిక శాస్త్రము, రసాయనిక శాస్త్రము, సాహిత్యము, శాంతి బహుమతులు ఇచ్చేవారు. ఆరో రంగముగా అర్థశాస్త్రానికి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి అర్థశాస్త్రములో నోబెల్ బహుమతులు ఇస్తున్నారు. అరవై తొమ్మిది నుంచే ఎందుకు ఇస్తున్నారు? ఈ నోబెల్ బహుమతులను స్పాన్సర్ చేసే బ్యాంక్ ఏంటంటే మనకు స్వీడిష్ బ్యాంక్ అంటాం.
నోబెల్ బహుమతులను స్పాన్సర్ చేసే బ్యాంక్ ఏంటంటే మనకు స్వీడిష్ బ్యాంక్. అంటే ప్రతి దేశానికంటూ ఒక సెంట్రల్ బ్యాంక్ ఉంటుంది. ప్రపంచంలో మొట్టమొదటగా కేంద్ర బ్యాంకును ఏర్పాటు చేసిన దేశం స్వీడన్. స్వీడన్ దేశంలో కేంద్ర బ్యాంకును రిక్స్ బ్యాంక్ అని పిలుస్తాం. ఆ రిక్స్ బ్యాంకు ఎప్పుడు ఏర్పాటు చేశారంటే పదహారు వందల యాభై ఆరు అని ఉంటుంది, కానీ పదహారు వందల యాభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడో తారీఖున రిక్స్ బ్యాంకు మనకు ఏర్పాటు చేశారు. పదహారు వందల యాభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నాటికి ఈ రిక్స్ బ్యాంకు ఏర్పాటు చేసి మూడు వందల సంవత్సరాలు పూర్తి చేసుకుంది. మూడు శతాబ్దాలు పూర్తి చేసుకోవటం వలన పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుండి అరవై ఎనిమిదిలో అర్థశాస్త్రంలో నోబెల్ బహుమతులు ఇవ్వాలని నిర్ణయించారు. కానీ ఎప్పటి నుండి ఇస్తున్నారు? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి అర్థశాస్త్రంలో నోబెల్ బహుమతులను ఇస్తున్నారు. పదహారు వందల యాభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున ఏర్పాటు చేసిన రిక్స్ బ్యాంకు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నాటికి మూడు వందల సంవత్సరాలు పూర్తి చేసుకోవటం వలన అరవై ఎనిమిదో సంవత్సరములో అర్థశాస్త్రంలో నోబెల్ బహుమతులు ఇవ్వాలని నిర్ణయించి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి అర్థశాస్త్రములో నోబెల్ బహుమతులు ఇస్తున్నారు. అన్ని ఎన్ని రంగాలలో నోబెల్ బహుమతి ఇస్తున్నారంటే ఆరు రంగాల్లో మనకు నోబెల్ బహుమతి ఇస్తున్నారు. నోబెల్ బహుమతులను స్పాన్సర్ చేసే బ్యాంక్ ఏంటంటే మనకు స్వీడిష్ బ్యాంకు లేదా దాన్ని రిక్స్ బ్యాంక్ అంటాం. ఏ రోజున స్పాన్సర్ చేస్తున్నారు? డిసెంబర్ పదో తారీఖున స్పాన్సర్ చేస్తున్నారు. ఏంటి డిసెంబర్ పదికి ప్రత్యేకత? అల్ఫ్రెడ్ నోబెల్ జ్ఞాపకార్థముగా అతని వర్ధంతి రోజైన డిసెంబర్ పదో తారీఖున నోబెల్ బహుమతులు ఏం చేస్తున్నారంటే మనకు ప్రదానం చేస్తున్నారు. ఏ నోబెల్ బహుమతి యొక్క ప్రైజ్ మనీ ఎంత? అరవై తొమ్మిది నుంచి ఆర్థిక శాస్త్రంలో నోబెల్ బహుమతులు ప్రారంభించారు. ఈ బహుమతి కింద పది లక్షల స్వీడిష్ కోనార్లు సుమారు తొమ్మిది లక్షల డాలర్లు నగదును అందజేస్తారు. అంటే ఆరు రంగాలలో నోబెల్ బహుమతి ఇస్తున్నారు. ఏదైనా ఒక రంగంలో గరిష్టముగా ఎంతమంది వరకు ఇవ్వచ్చు అంటే ముగ్గురు వరకు ఇవ్వచ్చు. గరిష్టముగా ఏదైనా ఒక రంగంలో ఎంతమందికి ఇవ్వచ్చు అంటే ముగ్గురికి ఇవ్వచ్చు. వచ్చిన అమౌంటు ఒకరికి ఫిఫ్టీ పర్సెంట్ ఉండొచ్చు, మరొక ఇద్దరికి twenty five twenty five percent ఉండొచ్చు, లేదా ముగ్గురు సమానంగా పంచుకునే అవకాశాలు ఉంటాయి. అంటే ఏదైనా ఒక రంగంలో గరిష్టముగా ఎంతమందికి ఇవ్వచ్చు అంటే మనకు ముగ్గురికి ఇవ్వచ్చు. అర్థశాస్త్రంలో ఏ సంవత్సరం నుంచి ప్రారంభమైన అంటే అరవై తొమ్మిది నుంచి. ఎప్పుడు నిర్ణయించారంటే అరవై ఎనిమిది. అరవై తొమ్మిదిలో మొట్టమొదటగా అర్థశాస్త్రంలో నోబెల్ బహుమతి ఎవరికి లభించిందంటే రగ్నార్ రగ్నార్ ఫ్రిష్ మరియు జాంటిన్ బర్జన్.
రగ్నార్ ఫిష్ మరియు జాంటిన్ బర్జన్. నార్వే దేశస్థుడైన రగ్నార్ ఫిష్, డచ్ దేశస్థుడైన జాంటిన్ బర్జన్కు అర్థశాస్త్రములో మొట్టమొదటగా నోబెల్ బహుమతి పొందిన ఆర్థికవేత్తలు మనకు రగ్నార్ ఫిష్, జాంటిన్ బర్జన్. అదేవిధంగా డెబ్బై తొమ్మిదిలో ఈ డెబ్బైలో పంతొమ్మిది వందల డెబ్బైలో ఎవరికి వచ్చిందంటే పాల్ షాముల్సన్కు వచ్చింది. భారతదేశానికి చెందిన అమర్త్య సేన్కు ఏ సంవత్సరంలో నోబెల్ బహుమతులు ఇచ్చామంటే మనకు నైన్టీన్ నైంటీ ఎయిట్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అమర్త్య సేన్కు నోబెల్ అవార్డు లభించింది. అమర్త్య సేన్కు నోబెల్ అవార్డు ఎందుకు లభించిందంటే సంక్షేమ అర్థశాస్త్రము, వెల్ఫేర్ ఎకనామిక్స్, సంక్షేమ అర్థశాస్త్రం పైన విశేషమైన కృషి చేసినందుకు గాను అమర్త్య సేన్కు నోబెల్ అవార్డు లభించింది. ఇతను పేదరికం అంచనా వేయటానికి కూడా P index, poverty index design చేసిన వ్యక్తి కూడా ఎవరంటే మనకు అమర్త్య సేన్. మానవ అభివృద్ధి సూచిలో మహబూబుల్ హక్కుకు సూచనలు సలహాలు ఇచ్చిన వ్యక్తి కూడా ఎవరంటే మనకు అమర్త్య సేన్. ఏ నైంటీ ఎయిట్లో మనకు అమర్త్య సేన్కు వచ్చిందాం. అరవై తొమ్మిదిలో రగ్నార్ ఫిష్ మరియు జాంటిన్ బర్జన్కు వచ్చింది. పన్ రెండు వేల రెండు ఇరవై రెండవ సంవత్సరంలో ముగ్గురికి నోబెల్ అవార్డు లభించింది. దేనిపైన పరిశోధన చేశారు? ఆర్థిక సంక్షోభం పైన పరిశోధన చేశారు. బ్యాంకులు అసలు ఎందుకున్నాయి, ఆర్థిక సంక్షోభ కాలములో బ్యాంకులపైన ప్రభావం పడకుండా ఉండటానికి వీళ్ళు పరిశోధన చేసినందుకు అమెరికా దేశానికి చెందిన ముగ్గురికి నోబెల్ అవార్డు లభించింది. ఏ సంవత్సరం నుండి ఇస్తున్నారంటే పంతొమ్మిది వందల ఒకటి. ఎన్ని రంగాలు అంటే ఐదు రంగాలు ఇచ్చేవారు. ఆరో రంగముగా అర్థశాస్త్రానికి ఎప్పటి నుంచి ఇస్తున్నారంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి. నిర్ణయించింది ఎప్పుడంటే పంతొమ్మిది వందల అరవై ఎనిమిది. రీజన్ అరవై తొమ్మిది నుంచి ఎందుకు ఇస్తున్నారంటే స్వీడిష్ బ్యాంకు, రిక్స్ బ్యాంకు ఏర్పాటు చేసి సుమారు మూడు సంవత్సరాలు మూడు వందల సంవత్సరాలు పూర్తి కావటంతో అర్థశాస్త్రంలో కూడా నోబెల్ బహుమతులు ఇవ్వాలని అరవై ఎనిమిదిలో నిర్ణయించి అరవై తొమ్మిది నుంచి అర్థశాస్త్రం కృషి చేసే వారికి మనకు నోబెల్ అవార్డు మనకు ఇస్తున్నారు. ఏ మనకు ఎన్ని రంగాలు ఇస్తారు? ఒక రంగములో గరిష్టముగా ఎంతమందికి ఇవ్వచ్చు అంటే ముగ్గురికి ఇవ్వచ్చు. ఏ ప్రస్తుతం ఎవరెవరికి ఇచ్చారని మనకు అడగవచ్చు. ఏ మొదటగా ఎవరికి ఇచ్చారు? నైంటీ ఎయిట్లో ఎవరికి వచ్చింది? ప్రస్తుతం ఎవరికి వచ్చింది? నోబెల్ బహుమతులను స్పాన్సర్ చేసే బ్యాంకు స్వీడిష్ బ్యాంకు, దాన్ని రిక్స్ బ్యాంక్ అనొచ్చు. ఏ రోజు ప్రదానం చేస్తారు? డిసెంబర్ పదవ తారీఖున. ఎందుకు? అల్ఫ్రెడ్ నోబెల్ జ్ఞాపకార్థముగా అతని వర్ధంతి రోజైన డిసెంబర్ పదవ తారీఖున నోబెల్ బహుమతులు ప్రదానం చేస్తారు. మొదటి ఐదు రంగాలలో స్వీడన్ రాజధాని అయిన స్టాక్ హోమ్లో ప్రదానం చేస్తారు. శాంతి రంగంలో మాత్రం నార్వే రాజధాని అయిన ఓస్లో నగరంలో మనకు ప్రదానం చేయడం జరుగుతుంది. అంటే ఐదు రంగాలలో స్వీడన్ రాజధాని అయిన స్టాక్హోమ్లో ప్రదానం చేస్తారు. శాంతి బహుమతి మాత్రము నార్వే రాజధాని అయిన ఓస్లో నగరంలో ప్రదానం చేయటం అనేది జరుగుతుంది. ఈ ఎన్ని రంగాలలో ప్రకటిస్తారు అన్నప్పుడు కొన్ని సందర్భాల్లో వరుస క్రమం అడుగుతుంటా అంటాడు.
ఎన్ని రంగాల్లో మనకు ప్రకటిస్తున్నారంటే ఆరు రంగాల్లో ప్రకటిస్తున్నారు. మొదట చూసినట్లయితే వైద్య శాస్త్రం మెడిసిన్, ఆ తర్వాత భౌతిక శాస్త్రము, ఆ తర్వాత రసాయన శాస్త్రము, ఆ తర్వాత సాహిత్యము, ఐదోది శాంతి. ఆరో రంగం ఏంటంటే ఆర్థిక రంగం. మనకు చివరిగా ప్రకటించే శాస్త్రం ఏంటంటే అర్థశాస్త్రం. ఏ మనకు నోబెల్ బహుమతుల నుంచి ప్రతి సందర్భాలలో మనకు ఎగ్జామినేషన్లో క్వశ్చన్స్ అడుగుతున్నాడు. అది ఏ విధంగా అడుగుతున్నాడు, ఏ దేశానికి చెందిన వ్యక్తులకు అర్థశాస్త్రంలో నోబెల్ బహుమతులు లభించాయి అడుగుతాడు. అర్థశాస్త్రంలో రెండు వేల ఇరవై రెండులో ఎవరికి నోబెల్ బహుమతి లభించింది అడగవచ్చు. ఆ పేర్లు గుర్తుంచుకోవాలి. అదేవిధంగా బెన్ బెర్నాన్కి యొక్క ప్రత్యేకత ఏమైనా ఉందా అనొచ్చు. ఇతను ఫెడరల్ రిజర్వ్ బ్యాంకుకు చైర్మన్గా పనిచేశాడు. హెలికాప్టర్ మనీని ఎక్కువగా విస్తృతపరిచింది. హెలికాప్టర్ మనీని మొదటగా మనకు ఇంట్రొడ్యూస్ చేసింది మిల్టన్ ఫ్రీడ్మ్యాన్, కానీ ఎక్కువగా ప్రాచుర్యంలోకి తెచ్చింది రెండు వేల రెండో సంవత్సరంలో బెన్ బెర్నాన్కి. హెలికాప్టర్ మనీ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటాడు? హెలికాప్టర్ మనీ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రజల యొక్క కొనుగోలు శక్తి పెంచటం. ఈ పదాన్ని కోవిడ్ సమయంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి హెలికాప్టర్ మనీని ప్రవేశపెట్టనని ప్రధానమంత్రికి లేఖ రాయటం జరిగింది. కోవిడ్ సమయంలో ఆర్థిక వ్యవస్థ పూర్తిగా స్తంభించింది. ప్రజల వద్ద ఆదాయం లేదు, కొనుగోలు శక్తి లేదు, డిమాండ్ లేదు, పొదుపు లేదు, పెట్టుబడులు లేవు. పూర్తిగా ఆర్థిక వ్యవస్థ స్తంభించింది. అందుకే ఆర్బీఐ కరెన్సీ నోట్లను ముద్రించి రాష్ట్ర ప్రభుత్వాలకు జారీ చేయడం ద్వారా, రాష్ట్ర ప్రభుత్వాలు సంక్షేమ పథకాల ద్వారా పేదవారికి ఉచితముగా ఆర్థిక సాయం చేయడం ద్వారా పేద ప్రజలకు కొనుగోలు శక్తి, పర్చేసింగ్ పవర్ పెంచాలనే ఉద్దేశం కొద్దీ హెలికాప్టర్ మనీ ప్రవేశపెట్టాడు. ఇది మనకు బెర్నాన్కే యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ ముగ్గురు ఆర్థికవేత్తలకు నోబెల్ బహుమతి ఇచ్చారు. ఆ పేర్లు, ఏ దేశానికి చెందిన వ్యక్తులు, ఇది మనకు ఎక్కడ పనిచేస్తున్నారు ఎగ్జామినేషన్లో అడగరు, ఎప్పుడు ఇస్తారు, ఎవరు స్పాన్సర్ చేస్తారు, మొదట ఎప్పుడు ఇచ్చారు అర్థశాస్త్రంలో, భారతదేశానికి చెందిన వ్యక్తులకు ఎవరికి ఇచ్చారు, రీసెంట్గా నోబెల్ బహుమతి ఎవరికి లభించింది మనకు అడగటానికి ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా రిక్స్ బ్యాంక్ ఎప్పుడు ఏర్పాటు చేశారు? రిక్స్ బ్యాంక్ సాధారణంగా పదహారు వందల యాభై ఆరులో అన్ని బుక్కులో కనబడుతుంది, కానీ వాస్తవంగా పదహారు వందల యాభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడో తారీఖున మనకు స్వీడిష్ బ్యాంకును మనకు ఏర్పాటు చేశారు. గుర్తుంచుకొని పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నాటికి మూడు సంవత్సరాలు, మూడు వందల సంవత్సరాలు అంటే మూడు శతాబ్దాలు పూర్తి చేసుకోవడం వలన అరవై ఎనిమిదిలో నిర్ణయించి అరవై తొమ్మిది నుంచి మనకు అర్థశాస్త్రంలో నోబెల్ బహుమతులను ప్రకటిస్తున్నారు. ప్రైజ్ మనీ సుమారు తొమ్మిది లక్షల డాలర్లు నగదును అందచేయటం అనేది జరుగుతుంది. ఇది మనకు అర్థశాస్త్రానికి సంబంధించిన నోబెల్ బహుమతి యొక్క ఉద్దేశం.